ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. క్రైస్తవ హతసాక్షులు అనే కార్యక్రమానికి మరోసారి మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ శీర్షిక క్రింద స్టెఫను యొక్క హతసాక్ష్యమును గూర్చి, మత్తయి యొక్క హతసాక్ష్యమును గురించి గత ఎపిసోడ్లో మీ ముందుంచాను. నేటి ఎపిసోడ్లో జాన్ మార్క్ యొక్క హతసాక్ష్యాన్ని గురించి మాట్లాడాలని నేను తలస్తూ ఉన్నాను. అయితే దానికి ముందుగా జాన్ మార్క్ ప్రారంభ పరిచర్యలో జరిగిన ఒక సంఘటన మీతో పంచుకోవాలని ఆశిస్తూ ఉన్నాను. జాన్ మార్క్ యొక్క కుటుంబ నేపథ్యం ఏమిటంటే, అపోస్తులైన పేతురు జైల్లో పెట్టబడినప్పుడు సంఘమంతా పేతురు గారి కొరకు అత్యాసక్తితో ప్రార్థించిన గృహం జాన్ మార్క్ గారి ఇల్లు. జాన్ మార్క్ గారి యొక్క తల్లి పేరు మరియా. మార్కును యోహాను అని అంటారు గనుకనే ఈయనను నేను జాన్ మార్కుగా ఈ వీడియోలో మాట్లాడుతున్నాను. విశ్వాసము గల కుటుంబములో నుండి ఈ జాన్ మార్కు వచ్చాడు. ఇతడు భక్తిగల కుటుంబములో నుండి రావటమే కాదు, భక్తిగల బర్నబాకు మేనల్లుడు కూడాను. ఆ కారణము చేత అపోస్తులైన పౌలు తన మొదట మిషనరీ ప్రయాణములో బర్నబాతో కలిసి వెళ్ళినప్పుడు జాన్ మార్కు వారితో కూడా వెళ్ళాడు. అయితే ఈ జాన్ మార్కుకు భయం ఎక్కువ. వీరిద్దరితో సువార్త పరిచర్యకు వెళ్తూ ఉన్నప్పుడు అపోస్తుల కార్యముల గ్రంథం పదమూడు పదమూడులో వారు పంపూలియాలోని పెర్గేకు వచ్చినప్పుడు ఈ జాన్ మార్కు అపోస్తులైన పౌలు బర్నబాలను విడిచి యెరూషలేము వెళ్ళిపోయాడు. ఈ విషయం మనకి అపోస్తుల కార్యముల గ్రంథం పదమూడు పదమూడులో చూస్తాము. తరువాత పౌలును అతనితో కూడా ఉన్నవారును ఓడ ఎక్కి పాపు నుండి బయలుదేరి పంపూలియాలోనున్న పెర్గేకు వచ్చిరి. అచ్చట యోహాను వారిని విడిచిపెట్టి యెరూషలేమునకు తిరిగి వెళ్ళెను. జాన్ మార్కు పౌలును బర్నబాను విడిచి వెళ్ళినప్పుడు అపోస్తులైన పౌలుకు ఆ విషయము బాధ కలిగించింది. మార్కును అపనమ్మకస్తునిగా భావించాడు. మళ్ళీ కొంతకాలానికి అనగా క్రీస్తు శకం యాభైవ సంవత్సరంలో రెండవ సువార్త ప్రయాణము కొరకై సిద్ధపడుతున్న సమయంలో బర్నబా మార్కును తీసుకువెళ్ళటానికై ఇష్టపడ్డాడు. కానీ అపోస్తులైన పౌలు అందుకు ఒప్పుకోలేదు. ఇంత ప్రాముఖ్యమైన పనికి నమ్మకస్తుడు కాని వాణ్ణి తీసుకెళ్లటం తగదు అనే విషయాన్ని అపోస్తులైన పౌలు లేవనెత్తాడు. కానీ బర్నబా అయితే ఈ జాన్ మార్క్నే తీసుకెళ్లాలని పట్టుబట్టాడు. ఈ జాన్ మార్క్ విషయంలో పౌలుకు బర్నబాకు తీవ్రమైన వాదము కలిగింది. ఈ విషయం అపోస్తుల కార్యముల గ్రంథం పదిహేను ముప్పై తొమ్మిదిలో మనం చదువుతాం. వారిలో తీవ్రమైన వాదము కలిగినందున వారు ఒకనినొకడు విడిచి వేరైపోయిరి. బర్నబా మార్కును వెంటబెట్టుకుని వాడ ఎక్కి కుప్రకు వెళ్ళెను. ప్రియులరా, ప్రారంభ పరిచర్యలో ఒక అపనమ్మకస్తుడిగా అపోస్తులైన పౌలు దృష్టిలో ఉన్నటువంటి మార్కు, అపోస్తులైన పౌలు బర్నబాలు విడిపోవటానికి కారణమైన మార్కు ఆ తరువాతి సంవత్సరాలలో ఏమయ్యాడు అనే ఆలోచన మనకు కలుగుతుంది. ఒకసారి సేవకులతో విభేదాలు వస్తే, ఒకసారి సేవకుల దృష్టిలో అపనమ్మకస్తునిగా పేరు పొందితే ఇక మన జీవితం అయిపోయినట్లేనా? ఎంత మాత్రము కాదు. ఎందుకంటే ఈ జాన్ మార్కే తరువాత కాలంలో సువార్థికుడైన మార్కుగా పేరు పొందాడు. మార్కు సువార్తను రాశాడు. అంటే బైబిల్ గ్రంథాన్ని రాసిన రచయితలలో ఒకడయ్యాడు. ప్రియులారా, దేవుడు ఎవరిని విడిచిపెట్టడు. ఇప్పుడు మీరు అపనమ్మకస్తులుగా ఉండొచ్చు, మిమ్మల్ని అపనమ్మకస్తులుగా కొంతమంది మిమ్మలను పరిగణించవచ్చు, లేక మీకు సేవకులతో విభేదాలు ఏర్పడవచ్చు. కానీ దేవుడు మన దశలను మార్చే దేవుడై ఉన్నాడు. ఈ జాన్ మార్క్ సువార్థికుడు అవడమే కాకుండా అపోస్తులైన పౌలుకి మళ్ళా దగ్గరయ్యాడు. అపోస్తులైన పౌలు చెరసాలలో ఉన్నప్పుడు ఇతడు అపోస్తులైన పౌలుకు పరిచారకుడుగా ఉన్నాడు. కొలస్సీయులకు రాసిన ఉత్తరంలో అపోస్తులైన పౌలు ఈ విషయాన్ని ప్రస్తావించాడు. నాతో కూడా చెరలో ఉన్న అరిస్తార్కును, బర్నబాకు సమీప జ్ఞాతి అయిన మార్కును మీకు వందనములు చెప్పుచున్నారు. ఈ మార్కును గూర్చి మీరు ఆజ్ఞలు పొందితిరి, ఇతడు మీ యొద్దకు వచ్చిన యెడల ఇతని చేర్చుకొనుడి. అపోస్తులైన పౌలుకు చెరసాలలో పరిచారకుడుగా ఉన్న ఈ మార్కును గురించి అపోస్తులైన పౌలు సిఫారసు చేస్తూ మార్కును చేర్చుకోండి అని కొలసీలకు ఉత్తరం రాస్తున్నాడు. అంటే అపోస్తులైన పౌలుకు అతడు అంత ఇష్టుడిగా మారాడు. ప్రియులారా, ఇప్పుడు మన పరిస్థితులు భయముతో, ఆందోళనలతో, అపనమ్మకముతో ఉండవచ్చు. కానీ దేవుడు మనలను విడిచిపెట్టడు. మనము దేవునికి ఇష్టలముగాను, దేవుని సేవకులకు విశ్వాస పాత్రులముగాను మారగలం. వచ్చే ఎపిసోడ్లో జాన్ మార్క్ యొక్క హతసాక్ష్యాన్ని గురించి మీతో పంచుకుంటాను. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. అపనమ్మకస్తునిగా పేరు తెచ్చుకున్న మార్కును నమ్మకస్తునిగా చేశావు. ఈ మాటలు వింటున్న వీక్షకులు కూడా ఎవరైనా సరే విభేదాల వల్ల సేవకులకు ఇతరులకు అపనమ్మకస్తులుగా ఒకవేళ పేరు పొందినట్లయితే వారిని నమ్మకస్తులుగా ఆశీర్వాదకరంగా మార్చమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.